దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసి వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చుచున్నటువంటి శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని చెయ్యవలనని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతమును ఆదిదేవతగా ఎవరిని చేసిరి? ఈ వ్రతము చేయవలసిన విధి విధానము తెలియచెప్పమని పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలములో మగధ దేశములో కుండిన అనబడు ఒక పట్టణము ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కుచ్యములతో రమణీయముగా ఉండేది. ఆ పట్టణములో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, వినయ విధేయతలు కలిగి భక్తి గౌరవాలు కల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమున నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయినటువంటి వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహము కలిగినది. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు నన్ను పూజింపుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదనని చెప్పి అంతర్ధానమయ్యను. చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాద దర్శనము నాకు కలిగింది అని పరిపరి విధములుగా వరలక్ష్మీదేవిని స్తుతించింది. చారుమతి మేల్కొని అదంతా కలలో గుర్తించి తన కలను భర్తకు అత్తమామకు తెలియచెప్పింది. వారు మిక్కిలి ఆనందించి వారై చారుమతిని వరలక్ష్మి వ్రతమును చేసుకోవలసిందిగా చెప్పారు. ఊరిలోని వనితలకు చారుమతి కల గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే శుక్రవారం వరకు ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలో స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు.
బంగారం ఏమీ లేదండి, అన్నీ 1 గ్రామ్ గోల్డే. ఇది ఒక్కటే చిన్నది నల్ల పూసల గొలుసు అనమాట.
ఆమె గృహంలో ఒక ప్రదేశంలో గోమయం అలికి ముగ్గులు పెట్టి మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆహ్వానించి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని ప్రతిష్ఠించుకున్నారు.
ఇదొక్కటే చిన్నది నల్ల పూసల గొలుసు గోల్డ్ది అనమాట. ఇంగో ఇక్కడ బంగారపుది లక్ష్మీదేవి ఉంగరము. నేనేమి బంగారం పెట్టలేదు. అమ్మవారిది ఏమీ లేదు, అన్నీ రోల్డ్ గోల్డేనండి. రోల్డ్ గోల్డ్తోనే అమ్మవారిని పెట్టడం జరిగింది. మన దగ్గర ఉన్న వాటితో ఏదైనా భక్తితో అలంకరించుకుంటే చాలు, బంగారమే ఉండాలని అయితే ఏమీ లేదు.
సాధ్యమైన వారు స్వర్ణ, రజిత, తామ్ర, మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు.
ఇంకా నా దగ్గర అవి ఇవి రోల్డ్ గోల్డ్ ఉండబట్టి అలంకరించాను.
అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు.
ఎందుకో నేను ప్రతి సంవత్సరం అమ్మవారిని అయితే జాకెట్ ముక్కతోనో దేనితోనో ఒక రకంగా అలంకరిస్తా.
భక్ష్య భోజ్యాలను నివేదించారు. 9 పోగుల తోరమును చేతికి కట్టుకున్నారు.
ఈసారి చీర ఉన్నదనమాట. ఆ చీర ఉంటే సరేలే కడదామని చెప్పేసి అమ్మవారికి చీర కూడా కట్టా అనమాట.
ప్రదక్షిణలు చేశారు. మొదటి ప్రదక్షిణ చెయ్యగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లుమని శబ్దములు, కళ్లకు గజ్జెలు, ఆభరణాలు ప్రసాదించబడినవి.
ఇంకా అన్నీ ఉన్నాయి కదా సరే చూద్దామని, మీకు కూడా నచ్చితే చూస్తారన్నట్టుగా పెట్టా అనమాట.
రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచిత కంకణాలు దగదగమానమయ్యాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా శ్రావణ శుక్రవారం అమ్మవారు అనమాట.
మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు.
రోల్డ్ గోల్డ్ అమ్మవారు
చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతం ఫలితంగా ఇతర స్త్రీల.
బంగారపు నగల్లాగా.